అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం లోకహితం కోసం శివుడు ఎన్ని రూపాలు ధరించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓంకార స్వరూపుడైన శివుడు లోకహితం కోసం ఎన్ని రూపాలు ధరించాలంటే శివుడు 8 రూపాలు ధరించినట్లు పేర్కొనింది. అవి ఏంటంటే రుద్రుడు, శర్వరుడు, భవుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు. రుద్రుడు దుఃఖ నివారకుడైన అగ్ని అధిష్ఠించి ఉంటారు. శర్వుడు జీవుల మునుగడు కోసం భూమిని అధిష్ఠించి ఉంటారు. భవుడు ఈ జగానికి అత్యంత అవసరమైన జలాన్ని ఆశ్రయించి ఉంటారు. ఉగ్రుడు జగత్ కదలికలకు కారకుడైన వాయువుని అధిష్ఠించి ఉంటారు. భీముడు ఆకాశాన్ని ఆశ్రయించి ఉంటారు. పశుపతి సంసార బంధులైన జీవులను పాప విముక్తులను చేసేందుకే జీవాత్మను అధిష్ఠించి ఉంటారు. ఈశానుడు ఈ చరచర జీవులను శాసించే సూర్యునిలో ప్రకాశిస్తూ ఉంటాడు. మహాదేవుడు తన చల్లని కిరణాలతో జీవులను పాలించుచు చంద్రునిలో ప్రకాశిస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.